ఎవళ్ళతోని మాకేంది, మా సంసారం మాది అన్నట్టే ఉన్నారు పువ్వు పార్టీ వాళ్ళు. ఉన్న కాడికాయ వచ్చిన కాడికాయ అని సపడగాకనే ఉన్నారు. కానీ నడమ పోయి ఏ గట్లెట్లయితుంది, పొత్తు కూడదాం, పొట్టు పొట్టు సీట్లు వస్తాయి అన్నట్టు ఆశ పెట్టిర్రు సైకిల్ పార్టీ వాళ్ళు, గిలాస్ పార్టీ వాళ్ళు. దోస్తులు ఇద్దరు కలిసి ఢిల్లీకి పోయి కాదు కూడదంటే 3 దినాలుండి త్యాగాలు చేసి ఒప్పించి పొత్తుల సంసారం పెట్టిర్రు. మరిగా అంత తిప్పల పడి పొత్తు పెట్టుకున్నోళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారో చూడుర్రి.
ఎంటవాడి ఎంటవాడి లగ్గం చేసుకొని వెనక చీరికి ఎగిరేసి ఎగిరేసి తన్నిండాట. ఇక గిట్లనే ఉన్నది ఇప్పుడు ఏపీలో పొత్తుల సంసారం చేస్తున్న సైకిల్ పార్టీ వాళ్ళు, గిలాస పార్టీ వాళ్ళు, పువ్వు పార్టీ వాళ్ళ నడుమ నడుస్తున్న ఎవ్వారం. వద్దు వద్దన్న ఢిల్లీలో పడిగాపులు కాసి పువ్వు పార్టీ వాళ్ళతోని పొత్తుగూడినోళ్ళు ఇక ఇప్పుడు అయినోళ్లకు కంచాల్లో పెట్టి కానోళ్లకు ఆకుల్లో పెడుతున్నారట. అంటే సైకిల్ పార్టీకి ఎక్కడైతే బలం లేదనుకుంటారో, ఎక్కడైతే ఓడిపోతాం అనుకుంటారో ఆగో గాలక తక్కువ సీట్లు అన్ని తీసుకుపోయి పువ్వు పార్టీ వాళ్ళకి ఇస్తున్నారట. అక్కడి నుంచే పోటీ చేయమని అడుగుతున్నారట. ఇప్పటికే ఓడిపోయే సీట్లు ఇస్తున్నారని పువ్వు పార్టీ లీడర్లు ఢిల్లీ పెద్ద మనుషులకు లెటర్లు రాసిర్రు. అందుకే కావచ్చు ఏపీ పువ్వు పార్టీ పెబ్బ పురంధేశ్వరి మేడంను ఢిల్లీకి పిలిచిండ్రట. ఇక పొత్తుగూడినప్పుడు బీజేపీకి 6 ఎంపీ సీట్లు, 10 అసెంబ్లీ సీట్లు ఇస్తామన్నారట. ఇక అందులో పువ్వు పార్టీ వాళ్ళు అడిగిన సీట్లు కాకుండా సైకిల్ పార్టీ వాళ్లకు, గిలాస పార్టీ వాళ్లకు నచ్చిన సీట్లు, వాళ్ళు ఓడిపోతాం అనుకుంటున్న సీట్లు ఇస్తున్నారట. అంటే పుచ్చొంకాయలు అనుకోరాదుర్రే. అందుకే పువ్వు పార్టీ పెద్ద మనుషులు గరమైతున్నారట. గెలవని సీట్లు తీసుకొని మేమేం చేసుకోవాలి అన్నట్టు కోపానికి వస్తున్నారట. సైకిల్ పార్టీ వాళ్ళు ఇప్పటికే 2 లిస్టులు ప్రకటించిర్రు గాని అందులో కూడా మార్పులు చేర్పులు చేయాల్సిందే అంటున్నారట పువ్వు పార్టీ వాళ్ళు. తొలుత ఏ ఏ సీట్లు ఇస్తామన్నారో అవే సీట్లు కావాలని అంటున్నారట. గదే ముచ్చట మీద పురంధేశ్వరి మేడంను పిలిపించుకొని మాట ముచ్చట చేసిర్రు అంటారు. పొత్తు పొత్తు అనుకుంటూ వచ్చి అసలుకే ఎసరు పెడతారు, ఇదెక్కడి కథరో అనుకుంటారట. మరిగా 3 పార్టీల నడుమ సీట్ల పంచాయతీ ఎట్ట తెగుతుందో, పొత్తుల సంసారం ఎంతగానో వెలుగులైతుందో చూసుకుంటూ పోవాలి.
తప్పున్నది కాబట్టే అరెస్టు చేసినాం, 100 కోట్లు చేతులు మారినాయి అని అంటుర్రు ఈడీ ఆఫీసర్లు. న్యాయ పోరాటం చేస్తాం, తప్పేం చేయలేదు అని అంటుంది కవితక్క. ఇద్దరి నడమ గట్టినే నడుస్తున్నది పంచాది. వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు తాకట్లు గట్టినే చెప్పుకుంటుర్రు. అయితే ఎవళ్ళ లొల్లి వాళ్ళకైతే నడమ పంజరంలో కూసున్న శిల్క శిల్క పలుకులు పలుకుతున్నది. మరి గా శిల్క ఎవళ్ళు, ఆ శిల్క కథ ఏంది ఒకసారి చూద్దాం పారు.
మందు సీసాల కేసు రోజుకో మలుపు తిరుగుతాంది. ఈడీ ఆఫీసర్లు ఎట్లా పడితే అట్లా చేస్తారు, చర్యలు తీసుకోవాలని సోమవారం నాడేసిన పిటిషన్ను వెనుకకు తీసుకున్నారట కవితక్క లాయర్లు. అరెస్టు చేసిర్రు, అయిపోయే. ఇక ఇప్పుడు గా పంచాయతీ ఎందుకు గాని బయట పడే ఉపాయం ఏమన్నా ఉన్నదోనని అటు దిక్కు ఆలోచనలు చేస్తున్నారట. మరి ఇక ఏం చేస్తారో ఎట్ట చేస్తారో గాని ఇప్పటికే దినం 6-7 గంటలు అక్కను కూసబెట్టి లిక్కర్ కేసు అత్తా పత్తా అన్ని గుచ్చి గుచ్చి అడిగి తెలుసుకుంటారట ఈడీ ఆఫీసర్లు. తప్పున్నదని తేలింది, 100 కోట్లు చేతులు మారినాయని గట్టిగానే చెప్తారు ఆఫీసర్లు. నడమ కోర్టుకు హోలీ పండగ సెలవులు కూడా వస్తున్నాయట.
అట్లా ఇక కవితక్క కేసు కోర్టు సార్ల ముంగటికి పోవాలనంటే జరంత లేట్ అయ్యేటట్టే ఉన్నదని చెప్తున్నారు. అయితే వాళ్ళలొల్లి వాళ్ళకైతే నడమ పునాస పురుగు లెక్క తీహార్ జైల్లో ఉన్న లట్టుపుట్టుగాడు సుకేష్ చంద్రశేఖరు లెటర్లు రాస్తున్నాడట. ఈడీ ఆఫీసర్లు ఏమో గాని వాళ్ళకంటే ఎక్కువ లెక్కలు చెప్తున్నాడట. పంజరంల చిలుక శుద్ధ పూస లెక్క నీతులు చెప్తాడట. చిప్పకూడు బాగానే పెయ్యికి పట్టింది కావచ్చు, కర్మఫలము నిజం నిప్పు అని శాస్త్రం మాట్లాడుతున్నాడట. గంతేకాదు కవితక్కను తానున్న జైల్లోనే పెడతారని ఆంజనమేసి చెప్పినట్టు చెప్తున్నాడట. బయటి దేశాల్లో పైసలు దాచుకున్నదని కూడా లెటర్లు రాసిండాట. కేజ్రీవాల్ కూడా తీహార్ జైలుకు పోతాడని రాసిండాట. బేతాల మాంత్రికుడు ఎక్కడనో గుహల కూసోని బయట అందరిని ఆగం పట్టించినట్టు గీ సుకేష్ చంద్రశేఖర్ అనేటోడు తీహార్ జైల్లో ఊకొని తీరొక్క తీర్ల అందరిని తిప్పల పెడుతున్నాడు. గా నడమ ప్రేమ లేఖలు రాసి సలీం అనార్కలి కథలు చెప్పిండు. ఇప్పుడు లీడర్ల పేర్లు తీసుకొని లెటర్లు రాసుకుంటా పర్షాన్ పర్షాన్ చేస్తున్నాడు.
బండి ఆపమంటే ఆపాలే, డిక్కీ తెరవమంటే తెరవాలే, ఇంకో మాట మాట్లాడేదే లేదు. నేను మంత్రిని, నేను ఎమ్మెల్యేను, ఆఖరికి సీఎంను అన్నా సరే ఈడ్చిపెట్టేదే లేదు. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు అనే తేడా లేదు, రూల్ అంటే రూలే. డౌట్ వచ్చిందంటే బండి ఆపాల్సిందే, చెకింగ్ చేయాల్సిందే. ఎలక్షన్ల కోడ్ వచ్చింది కాబట్టి గట్టిగా నడుస్తుంది పోలీసోళ్ళ చెకింగ్ అన్నట్టు పబ్లిక్ అంతా జర్ర పైలంగా ఉండాలి అని అంటుర్రు పోలీసోళ్ళు. ఇగో చూడుర్రి.
మోర్ దాన్ 10 lakhs ఉంటే మనం ఇన్కమ్ ట్యాక్స్ పంపించాల్సి ఉంటుంది. లెస్ దాన్ 10 lakhs ఉంటే మనం ఎంఆర్ఓ దగ్గర పెట్టి వాళ్ళు కరెక్ట్ అకౌంట్స్ కానీ దాని తాలూకా డీటెయిల్స్ కానీ మనీ ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి వెళ్తుంది, ఎందుకు క్యారీ చేస్తున్నారు.
ఎవ్వరన్నా గాని ఎంత పెద్ద మనిషి అన్నా గాని పైసలు ఎక్కువ తక్కువ తీసుకపోతే మాత్రం పోలీసు వాళ్ళకు దొరికితే వట్టిగానైతే ఇడిచిపెట్టరాట. లెక్క పత్రం అన్ని సరిగ్గా చూపిస్తేనే ఇడిచిపెడతారట. పైసలు ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకుపోతున్నది అడ్రస్ తో సహా చూపిస్తేనే ఇడిచిపెడతారట. గంతేకాదు అసలే పెండ్లిళ్ళ సీజను, సొమ్ములకో బట్టలకో పైసలు కొంచబోతుంటారు చాలా మంది. అగో అసొంటోళ్ళు బిల్లులు బ్యాంకు ఖాతా లెక్కలు అన్ని సక్రమంగా పెట్టుకొని పోవాలన్నట. బంగారం తీసుకుపోయేటోళ్ళు బిల్లులు ఖచ్చితంగా చూపియాలన్నట. లేకపోతే ఇక తిప్పల పడే కథ అవుతుంది. ఇంకో ముచ్చటేంటిదంటే
సోషల్ మీడియాలో కూడా ఇటీవల చాలామంది ఒకరి మీద ఒక ఆరోపణ చేసుకుని కొన్ని చోట్ల లా అండ్ ఆర్డర్కి లేకపోతే గ్రూపుల మధ్య గొడవలు అయ్యే విధంగా పోస్టింగ్స్ పెట్టుకుంటున్నారు. దానిపై కూడా మనం సోషల్ మీడియా మానిటరింగ్ సెల్ పెట్టడం జరిగింది. ఎవరైతే ఈ రకంగా సోషల్ మీడియాలో with mischievous intent and with criminal intent ఎవరైతే ఈ రకంగా పోస్టులు పెట్టి గొడవలు సృష్టించడానికి ప్రయత్నిస్తారో వాళ్ళపై IPC section 151, 153A కింద కూడా మేము చర్యలు తీసుకుంటాం.
గదన్నట్టు పార్టీల మీద అభిమానంతోనో లీడర్ల మీద పాయిరం కొద్దో లేనిపోని ముచ్చట్లు ఇంటర్నెట్లా సోషల్ మీడియాలో పెడితే అడ్డమైన రాతలు రాస్తే చక్కగా గుండబోయి లోపటేస్తారట పోలీసోళ్ళు. ఇప్పటికే 300 మందిని లోపటేసి చిప్పకూడు తినిపిస్తున్నారట.
అందుకే జర పైలంగా ఉండర్రి. నేరి కాలేజీ పొల్లగాన్లు ఆవేశానికి పోయి వాళ్ళ మీద వీళ్ళ మీద కామెంట్లు రాసిర్రంటే వట్టిగా ఆగమైతారని పోలీసు వాళ్ళు గట్టిగా చెప్తారు. ఎలక్షన్ల కూడా అమళ్లకు వచ్చినాక ఇప్పటికే 4 కోట్లకు ఎక్కువనే పైసలు దొరకబట్టిర్రట. మందు సీసాలు కూడా గట్టిగానే దొరికినాయట. పబ్లిక్ అంతా హుషారుగా ఉండాలి. 50,000 కంటే ఎక్కువ పైసలు తీసుకపోతే మాత్రం ఎమ్మటి పేపర్లు పెట్టుకొని పోన్రి. లేకపోతే మనం కష్టపడి సంపాదించిన పైసలే అయినా ఆఫీసర్లు అస్సలు ఇడిచిపెట్టరు. సాక్ష్యం కావాలంటారు. వాటిగా పరిశాన్ కాకుర్రి.
గీ నడుమ పొద్దు మీకు ఇంటికి పోంగా మస్తు ఆకలి అవుతుంది. వంట చేసుకొని తినే వరకు ఆలస్యం అవుతుంది కాబట్టి ముందుగల జర్ర కడుపుకు ఆసరా ఉంటుందని ఏదో ఒక చిరుతిండి తిని ఇంటికి పోతున్నా. అట్లా నిన్న ఓ బేకరీలో ఎగ్ పఫ్ తిన్నా, ఎర్రెర్రగా మంచిగా ఉన్నదని సాస్ కూడా గట్టిగానే పిండుకొని లగాయించిన. అప్పటిదాకా మంచిగానే ఉన్నది కానీ ఇంటికి పోయినాక షురువైంది అసలు కథ. గా సాస్ పాడుగాను ఎక్కడి సాసో ఏమో ఆగం పట్టించింది. ఇగో గిసొంటి అడ్డమైన సాసే కావచ్చు చూడుర్రి.
బేకరీల పోంటి కర్రీ పప్పులు ఎగ్గు పప్పులు అనుకుంటా కసపిస నములుకుంటా పుస పుస పిండుకొని తింటుంటారు కదా సాసు. ఆగో గా అడ్డమైన సాసే గిదంతా. సాసు పాడుగాను గీ అడ్డమైన సాసు తింటే దవాఖాన్ల పడి మన సాసు ఆగే పరిస్థితి వస్తుంది. శంషాబాద్ దగ్గర పట్లనే శ్రీ బాలాజీ ఇండస్ట్రీస్ అని ఓ గోదాం తెరుచుకొని అందులో నడిపిస్తున్నారట గీ అడ్డమైన దందా. ఏందో అచ్చమైన టమాటాలతోని అచ్చమైన మిరపకాయలతోని తయారు చేసినట్టు టమాటా సాసు చిల్లీ సాసు అంటుంటారు కదా, ఇక్కడ ఒక్కటంటే ఒక్కటి నా టమాటా లేదు మిరపకాయ లేదు. అగో మరిగా ఎట్ట తయారు చేస్తారు సాసు అని అంటే మనుషుల పానాలు తీసే మందులు సింథటిక్ రంగులతోని తయారు చేస్తున్నారట. డేట్ అయిపోయిన కల్తీ సాసు డబ్బాలను తీసుకొచ్చి వాటికి స్టిక్కర్లు మార్చేసి కొత్త డేట్లు వేసి మార్కెట్లో అమ్మకానికి పెడుతున్నారట. అట్లా మొత్తం దగ్గర దగ్గర 800 లీటర్ల కల్తీ సాసు దొరికిందట. అన్నట్టు మొక్కజొన్న పిండి ఉంటది కదా, అగో గా పిండిలో ఏదో అడ్డమైన మందు కలుపుతారట, ముత్తమాని నీళ్లు కలుపుతారట. దానికి ఎర్ర రంగు కావాలంటే ఎర్ర రంగు, పచ్చ రంగు కావాలంటే పచ్చ రంగు కలిపి సాస్ అని డబ్బాలో నింపి అమ్ముతున్నారట. మైసూరు పాకులో మైసూరు ఉండదన్నట్టే గీ టమాటా సాసులో టమాటా ఉండదు, మిరపకాయల సాసులో మిరపకాయ ఉండదు. అంత ఉత్తదే. బేకరీల పోయింటి తినేటోళ్ళు సాసు లేదా సాసు అని అడిగి మరీ ఇప్పించుకొని లొట్టలేసుకుంటా తింటుంటారు. ఇగ సాసు సింగారం చూడర్రి ఎంత మంచిగున్నదో. ఈసారి ఎప్పుడన్నా సాసు అడిగేటప్పుడు జర దాని అత్తా పత్తా చూసి తినుర్రి.
గీ మనుషులనేమో కానీ కాలాన్ని కూడా నమ్మేటట్లు లేకుండా అయ్యింది. ఎందుకంటే ఎండాకాలం వచ్చింది, ఇక ఎండలు బాగా కొడతాయని అందరు అనుకుర్రు. వాతావరణ ఆఫీసర్లు కూడా ఈసారి దబాయించి కొడితే ఎండలు అన్నట్టే చెప్పిర్రు. కానీ కాలం తీర్ల మరల చేస్తుంది. ఉన్నట్టుండి ఎండలు కొట్టుడు బందయ్యి వానలు పడుతున్నాయి. ఇక ఎండాకాలం వానల మోక ఎక్కడెక్కడ ఎట్లెట్లా ఉన్నదో అరుచుకొని వద్దాం పార్రో సార్.
అయ్యయ్యో రైతన్న ఎంత కష్టం వచ్చినే. కొన్ని దినాలు వెళితే పంట కోసుకొని నాలుగు రాళ్ళు జేబులు వేసుకోవచ్చని మురిసేలోపే ఈ చెడగొట్టు మారి వానలు చేయంగా నీ చేతుల కష్టం చెదిరిపోయింది పో. ఇక అట్లనే నిర్మల్ జిల్లా లక్ష్మణ్ చాంద మండలంలో ఉన్న పీచర్ అనే ఊళ్ళే వడగండ్ల వాన చేయంగా వరి చేన్లు, మక్క చేన్లు, నువ్వుల పంట కర్ర మీద ఇత్తుసుత లేకుండా రాలి పురాగా అడ్డం ఒరిగినాయి. అట్లా చుట్టుపట్టున్న చాలా ఊర్ల పొంటి కొన్ని వందల వేల ఎకరాలలో పంట నష్టమై రైతులు కన్నీళ్లు తీస్తున్నారు. పంట కోసి ఉన్న అప్పులలో కొంచెమన్నా తీర్చుకుందాం అనుకున్న రైతులను వానలు నిండా ముంచినాయి. అటు సిరిసిల్ల జిల్లాల వడగండ్ల వానలు గట్టిగానే నాశనం పట్టించినాయి. బిడ్డోలే సాకిన పంట అడ్డం పడుడు చూసి రైతులు గుడ్ల నిండా నీళ్లు తీస్తుర్రు. ఈ తాప పంట జరంగా ఎక్కువ వస్తదని మురిసిన రైతు బతుకు నడుమాత్రపు వానలతోని నడుములిరిగినట్లయింది. కామారెడ్డి జిల్లాలనైతే 500 మంది రైతులు ఒక్కటే పాలి జంగులేపిర్రు. బికనూరు హైవే మీదకెక్కి పరిహారం ఇయ్యాలనని తొవ్వ బంద్ పెట్టిర్రు. బండ్లన్నీ ఆగి హైవే మీద ఫుల్లు ట్రాఫిక్ జామ్ అయ్యింది. అట్టిట తిప్పలబడి పోలీసోళ్ళు బతిమిలాడుకుంటే రైతులు చల్లబడ్డరట. తొవ్వ బంద్ పెడితే వచ్చిపోయేటోళ్ళకి తిప్పలైతదని చెప్తే వెనకకు తగ్గిర్రట. అటు ఆదిలాబాద్ జిల్లాలో కూడా వానలు చేయబట్టి చేతికొచ్చే పంట చెడిపోయింది. రైతు నోటికాడి ముద్ద నేల పాలయ్యింది. చూడర్రే, పడమని పబ్బతి పట్టిన రోజుల్లో ఒక్క డల్లు సుత బల్లేదు. కానీ ఇట్లా పిలువని పేరంటానికి వచ్చి రైతులను ఎట్లా ఆగం పట్టిస్తున్నాయో ఈ అడ్డమైన వానలు. ఇంకా 3-4 దినాలు గిట్టనే ఉంటదట. కాబట్టి జర పైలంగా ఉండుర్రి.
పాలు, పెరుగు, పెన్ను, పెన్సిలు గిట్ల దేన్ని ఇడిచిపెడతలేరు, అన్నిటి మీద వసూలు చేస్తున్నారు ట్యాక్సులు. అయితే చాలా మంది ఏం చేస్తాం గాచారం పాడైపోను అని బాధపడుకుంటూనే ట్యాక్సులు కడుతుంటారు. ఇగింతమంది ట్యాక్సులు కట్టకుండా ఉండేటందుకు తప్పించుకునే ప్లానింగ్లు వేస్తుంటారు. ఇగింతమంది ఎందుకు కట్టాలే మేము కట్టనే కట్టం అని మొండి శాతాలు చేస్తుంటారు. అట్లనే ఇగో ఇక్కడ జర్రంత మంది ట్యాక్స్ కట్టమంటే నై నై అన్నారట. అందుకే మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేసిర్రో చూడుర్రి.
పెద్ద పెద్ద గేట్లు, బందోబస్తుగా ఉన్న గేట్లు ఉత్త పుణ్యానికే వీక్కొని పోతున్నారు. చూస్తుంటే రిపేరుకు కూడా రానట్టే కొడుతున్నది. మరి ఏమైందబ్బా అనుకుంటారా? ఏమైతుంది, ఇంటి ఓనర్లు జేబులకేంచి పైసలు తీయనికే నకరాలు చేస్తే ఆఫీసర్లు గిట్ల ఇంటికున్న గేట్లు వీక్కొని పోయిండ్రు. అరే అవునా అంటే నిర్మల్ పట్నంలో ఉన్న ప్రియదర్శిని నగరు, గాజులపేట కాలనీలల్లా జరంత మంది ఇంటి ట్యాక్స్ కట్టమంటే ఆ కడతాం మాకు పట్టింది అన్నట్టు చేస్తున్నారట. అడిగి అడిగి ఆఫీసర్లకు నోరు నొచ్చిందట.
ఆఖరికి ఇంటికి ఎర్ర నోటీసులు కూడా అంటించిర్రాట. అయినా సుత చెవు మీద పేను వారినట్టు కూడా కాలేదట వాళ్ళకు. ఇక అందుకే ఇట్లా అయితే కాదని ఓ బండి మాట్లాడుకొని ఎవళ్ళైతే ఇంటి ట్యాక్సులు కట్టలేదో అందరి ఇండ్ల కాడికి పోయి వాళ్ళ ఇంటి గేట్లను ఊడబీక్కొని బండ్లు వేసుకొని పోయినరాట. ఎవళ్ళన్నా లొల్లిగిట చేస్తే ఆగబట్టనికే పోలీసు వాళ్ళను కూడా ఎమ్మటి పెట్టుకొని పోయిర్రాట. మరి ఆఫీసర్లన్నా ఎన్నొద్దులని ఓపిక పడతారు, చెప్పితే వినకపోతే షెడంగా చూడాలని అంటారు. ఇక గట్టనే చెప్పి చెప్పి యాసరకొచ్చి గిట్ల గేట్లు బీక్కొని పోయే ఇగురని చేసిర్రాట. మున్సిపాలిటీ ఆఫీసులో పన్నులు కట్టి ఇంటి గేట్లు తీసుకుపోవాలని చెప్పిర్రాట. ఏమైనా ట్యాక్స్ కట్టకపోతే ఇంటి గేట్లు తీసుకొని పోవుడు గమ్మతే ఉన్నది కదా అనుకుంటారు గీ ముచ్చట చూసిన పబ్లిక్. పెద్ద పెద్దోళ్ళు ట్యాక్సులు ఎగనామం పెట్టి తిరుగుతుంటే పట్టించుకోరు గాని చిన్నోళ్ళ మీద ప్రతాపం చూపిస్తారు అనుకుంటారట ఇంగింత మంది.
మనం ఏనుగును చూడాలంటే జూ పార్కు పోవాలి, లేకపోతే ఏదన్నా పెద్ద గుడి కాడికి పోతే కనిపిస్తాయి ఏనుగులు. కానీ గా విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల పొంటి పోతే మనం వద్దన్నా మన ఎంబడివాడి ఊరికొస్తుంటాయి ఏనుగులు. బాట మీద అడ్డేసి పబ్లిక్ను సతాయిస్తుంటాయి పోకిరి ఏనుగులు. ఇక చూడుర్రి, ఓ రౌడీ ఏనుగు చేయబట్టి గీ పెద్ద మనిషి ఎట్లా ఆగమైండో పాపం.
ఏనుగులు చల్లగుండా ఎటువో పబ్లిక్ను పరుగులు పెట్టిస్తున్నాయట మన్యం జిల్లాల. ఆగో చూడర్రి, పెద్ద మనిషి సైకిల్ భుజాల మీద పెట్టుకొని ఎట్లా పోతున్నాడో. మనిషిని సైకిల్ మోసుకొని పోవాలి గాని ఇక్కడ మనిషే సైకిల్ను మోసుకొని పోతున్నాడు. అసలు ఏమైంది అని అంటే కొమరాడ మండలం గారవలసలో ఉంటాడట గీ వెంకట్రాయుడు. సైకిల్ మీద ఊరూరు తిరిగి కూరగాయలు అమ్ముకొని జీవనం ఎల్లదీస్తున్నాడట. అట్లనే ఇక కూరగాయలన్నీ సైకిల్ మీద పెట్టుకొని పార్వతీపురం దిక్కు అమ్ముకుందామని పోతుంటే నడమ బాట మీద ఓ ఏనుగు ఎదురు పడ్డదట. దాన్ని చూసిన వెంటనే సైకిల్ ఆన్య బారేసి చిలకల పొంటి ఊరికి తప్పించుకున్నాడట మనిషి. కానీ అక్కడనే ఇడిచిపెట్టిన సైకిల్ను తొక్కి నాశనం పట్టించిందట ఏనుగు. అగ చూడరి, రిమ్ము మొత్తం వంకర టింకర అయింది. ఇంకా నయ్యం మనిషి అయితే బచాయిచ్చిండు, కానీ బతుకు తెరువుకు ఆధారమైన సైకిల్ ఆగమైందని మస్తు బెంగటిల్లుతాండు. అందుకే గా సైకిల్ను భుజాన్ని వేసుకొని సీదా పార్వతీపురం కలెక్టర్ ఆఫీసుకు పోయిండు. ఆఫీసర్లను కలిసి మొరబెట్టుకున్నాడట. సైకిల్ మీద కూరగాయలు కొంచపోయి అమ్ముకుంటేనే 4 పైసలు వస్తాయి, గా పైసలు వస్తేనే ఇల్లు గడుస్తుంది. అసోంటిది ఇప్పుడు ఏనుగులు చేయబట్టి సైకిల్ ఆగమైంది, అందుకే ఇక మీరే దిక్కని ఆఫీసర్లను వేడుకున్నాడట. కలెక్టర్ సారుకు చెప్తే కొమరాడ తహసీల్దారుకు ఫోను కొట్టి ఆదుకోవాలని చెప్పిండట. కొత్త సైకిల్ ఇప్పించే యువరం చేయాలని చెప్పిండట. ఏనుగులతోని ఎంత పరిశాన్ వచ్చి పడ్డది చూడుర్రే. వాటిని హడి అని అదిలిచ్చేటట్టు లేదు, హుషో అని ఎల్లగొట్టేటట్టు లేదు. ఎదురు పడితే చాలు తొక్కి పడేస్తా అన్నట్టే ఉన్నది. మరిగ మన్యం జిల్లా పబ్లిక్కు ఎట్లా పోతుందో ఏమో ఏనుగుల పీడ.
ఈసారి రంగుల పండుగకు ఎట్లనన్నా చేసి ఊరికి పోవాలి. మస్తు మంచిగా అవుతుంది మా ఊళ్ళో హోలీ పండుగ. మాపటిల్లి కాముని కాలుస్తారు. పొద్దుగల లేచి ఊరు ఊరంతా రంగులు రుద్దుకుంటారు. ఆటలు పాటలు మస్తు ధూమ్ధామ్ నడుస్తుంది. రంగులు రుద్దుకోనికే పొట్టు పొట్టు పోటీ పడుతుంటారు పబ్లిక్. అయితే మన దగ్గర రంగుల పండుగకు ఇంకో 4-5 రోజులు ఉన్నది కానీ ఇగో ఇక్కడ మాత్రం ముందే షురువైంది. అన్ని దిక్కులనేమో గాని ఇగో శ్రీకృష్ణుడు కొలువైన మధురా నగరంలో హోలీ పండుగ వారం దినాల ముందే షురువైంది. రోజుకో తీరు సంబరాలు చేస్తుర్రు పబ్లిక్. ఆడోళ్ళు మొగోళ్ళు అందరూ రంగులు రుద్దుకొని పొట్టు పొట్టు ఎగురుతుర్రు. లడ్డూ మార్ హోలీ ఆట, లాత్ మార్ హోలీ ఆట, తీరు తీరు సంబరం చేసుకుంటుర్రు. అగో ఆడోళ్ళంతా పెద్ద పెద్ద తుంటలు చేతుల పట్టుకొని మొగోళ్ళ మీదకి లొల్లికి పోతారట. అట్లా ఇక దెబ్బ తగిలేటట్టు కాదు గాని ఏదో అట్లా సంబరానికి కొట్టుకుంటారట. ఓ ఎనకటి సంధి వస్తున్న ఆచారం అట గిది. అగజూడుర్రి ఉష్కేస్తే రాలదు గంతమంది పబ్లిక్ రోడ్ల మీదకొచ్చి రంగులల్లో మునిగిపోయిర్రు. గీ మధురా నగరంలో శ్రీకృష్ణాష్టమి తర్వాత పెద్ద పండుగ హోలీ పండుగనేనట. అందుకే మస్తు ఘనంగా చేసుకుంటుర్రు. ఇక ఇది ఇట్లుంటే అయోధ్యలో కూడా హోలీ పండుగ సంబరాలు జోరుగా నడుస్తున్నాయి. అయోధ్య రామ మందిరం పెద్దయ్య గారు అప్పట్లో బాబ్రీ మసీద్ కొరకు కోట్ల కొట్లాడిన ముస్లిం పెద్ద మనిషి ఇద్దరూ కలిసి హోలీ ఆడిర్రు. అటు కాశీ విశ్వనాథుని కొరకు మధురా జైల్లో ఉన్న ఖైదీలు రంగులు తయారు చేస్తున్నారట. ఖైదీల చేత్తోని తయారైన రంగులను హోలీ పండుగ నాడు కాశీల శివయ్యకు రుద్దుతారట. చేసిన పాపాలు అట్లనన్న పోతేననుకుంటుర్రట ఖైదీలు. గిట్ల మన దిక్కు హోలీ పండుగ అంటే ఒకటే నాడైతది గాని ఉత్తర భారతం అంతా వారం దినాల ముందే షురువైంది. ఊర్ల పొంటి ఎటు చూసినా రంగులు తయారు చేసుడు, రంగులు రుద్దుకునుడు ఒక సంబరం కాదు పోర్రి, మస్తు జోరుగా అవుతుంది రంగుల పండుగ. ఎండాకాలం దూపగొన్న ఎవ్వరికైనా చల్లటి నీళ్లు తాగాలి అని అనిపిస్తుంది. అట్లా చాలా మంది చల్లటి నీళ్ళ కోసం వేలకు వేలు పోసి ఫ్రిడ్జ్లు కొని కరెంటు బిల్లు కట్టుకుంటా చల్లటి నీళ్లు తాగుతుంటారు. కానీ అగ్వల కరెంటు కూడా అక్కర లేకుండా ఒక ఆయన కొత్త రకం ఫ్రిడ్జ్ తెచ్చిండట. మరి ఆయన ఎవళ్ళు, ఎక్కడి నుంచి తెచ్చిండు, ఏందా ఫ్రిడ్జ్ కథ అనేటిదంతా ఒక్కసారి మనం కూడా అరుచుకొని వద్దాం పారి.
మట్టి ఫ్రిడ్జ్ చూపిస్తామని చెప్పి కుండల దుకాణం కాడికి పట్టుకపోయిర్రేంది అనుకుంటారా? ఇగో ఈ దుకాణంలోనే ఉన్నది మట్టి ఫ్రిడ్జ్. అగ చూడర్రి, అచ్చం అల్మార లెక్క అద్దం తలుపుతోని లోపట రెండు అర్రలున్నాయి. చూడముచ్చటగా పెయింట్ కొట్టి ముగ్గులు కూడా వేసిర్రు. చూడనీకే బుడ్డగానే ఉన్నది గాని కూరగాయలు అవోటి ఓటి సీసాలు గట్టిగానే నింపిర్రు. అవు గాని ఫ్రిడ్జ్ మట్టిదే కావచ్చు, కరెంటు లేకుండా ఎట్ట నడుస్తుంది? యాన్నో ఓ కాడ వైరు కనెక్షన్ ఉండే ఉంటది అనుకున్నారు. కనెక్షన్ లేదు, కటకలు లేవు. ఆగో మరి ఎట్లా చల్లగుంటది ఫ్రిడ్జ్?
ఎట్లా కూరగాయలు ఖరాబు కాకుండా ఉంటాయని అంటే, ఇగో చూడర్రే, సారు మీదికెళ్ళి మట్టి కూజాతోని చల్లటి నీళ్లు పోస్తున్నాడు. గా మట్టి ఫ్రిడ్జ్కి మీద చిన్న గోలెం ఉన్నది, దాని నిండా నీళ్లు పోసి పెడితే ఆ నీళ్ల చల్లదనం లోపలున్న సామాన్లను చల్లగా ఉంచుతుంది అన్నట్టు. ఎట్టెట్లా ఏందనేది సారే చెప్తున్నాడు చూడర్రే.
కరెంటుతో నడిచేది కాదు, వితౌట్ కరెంటు కూరగాయలు కానీ ఆహార పదార్థాలు కానీ అందులో మనము నిల్వ ఉంచుకోవచ్చు. వారం రోజుల వరకు అవి మనకు చల్లగా అనేటివి ఉంటుంది. పద్ధతి ఏంటిదంటే దానిపైన 10 లీటర్ల క్యాన్ ఉంటుంది. ఆ 10 లీటర్లు మనం వాటర్ పోసినట్టయితే మనకు ఒకవేళ తాగే నీళ్ళు పోసినట్టయితే తాగడానికి కూడా ఉపయోగపడుతుంది. తాగే నీళ్ళు ఉపయోగపడిన మామూలు వాటర్ పోసినట్టయితే అది ఫ్రిడ్జ్కు ఉపయోగపడుతుంది.
ఆదిలాబాద్ జిల్లాలో ఓ సర్కారు బల్లె చదువు చెప్పేదట గీ మోహన్ బాబు సారు. ఇక రిటైర్ అయినాక గిట్ల మట్టి కుండల దుకాణం పెట్టుకున్నాడట. ఇక అట్లా దుకాణంలో అమ్మనింకే తీరు తీరు కుండలు ఎంకులాడుతుంటే గుజరాత్ రాష్ట్రంలో దొరికిందట గీ మట్టి ఫ్రిడ్జ్. భలే ఉన్నది కదా అని 8,000 పెట్టి కొనుక్కొచ్చుకున్నాడట. రోజుకోసారి దూడ్చుకొని మీదున్న గోళంలో నిండా నీళ్లు పోస్తే చాలు, కూరగాయలైనా ఇంకే సామానైనా 7 దినాల దాకా ఖరాబు కాకుండా ఉంటున్నాయట. నయమే కదా, కరెంటు బిల్లు లేదు, అడ్డమైన వాసన లేదు, మట్టి ఫ్రిడ్జ్ మంచిగా ఉన్నది అనుకుంటారట దీని పనితనం తెలిసిన వాళ్ళు.
ఊకే స్టీరింగ్ తిప్పుడు, క్లచ్ నొక్కుడు, గేర్లేసుడు గిసొంటి ఏం లేకుండా కారెక్కి కూసుంటే చాలు, దానంతట అదే రయ్య రయ్య ఉరికితే ఎంత మంచిగా ఉంటుంది. రంది లేకుండా ఎటంటే అటు కళ్ళు మూసుకొని పోవచ్చు. ఏ గట్లుంటుందా పిల్ల, ఏందో కాని ముచ్చట్లు చెప్తున్నది పిల్ల అని అనుకుంటుర్రా? మనిషి తలుచుకుంటే కాందేమున్నది. ఇగో చూడుర్రి, డ్రైవర్ లేకుండానే ఉరుకుతున్నది బండి.
అరే అవ్వా చూసిర్రా, డ్రైవర్ సీట్లే మనిషి ఉన్నాడు గాని ఆయనతోని పని ఏం లేదు. దానంతట అదే స్టీరింగ్ తిరుగుతున్నది, దానంతట అదే ఎదురుగా బండ్లొచ్చినా పక్కకేంచి పోతున్నది. అంత కమాలే ఉన్నది కదా ఆ బండి. కండ్లద్దాలు పెట్టుకొని ముచ్చట్లు చెప్తున్నాడు కదా సంజీవ్ శర్మ అనే గీ అన్ననే చేసిండు డ్రైవర్ లేకుండా కారు నడిచే ఈ గురం. మధ్యప్రదేశ్ రాష్ట్రం అవధపురిలో ఉంటాడు. ఇంజనీర్ చదువు చదివిన గీ అన్నకు ఎవ్వళ్ళు చెయ్యని ఈకమతులు చేయాలనని గట్టి కోరికనాట. ఇంజనీరింగ్ చదివిన దిమాకుతోని తీరు తీరు పనులు చేసిండాట, బగ్గ పేరుకెక్కిండాట. అట్లనే ఇక ఈ తాపగిట్ల డ్రైవర్తోని పని లేకుండా కారు నడిపించే పని ముంగటేసుకున్నాడట. కంప్యూటర్ల ముంగట కూసోని కోడింగ్ భాష రాసిండాట. ఇక దాంట్లో బండి ఎట్లా చాలు కావాలి, గేర్ ఎట్లా వేసుకోవాలి, స్టీరింగ్ ఎట్లా తిప్పుకోవాలి, మూల మలుపుల కాడ ఎట్లా తిరగాలి, ట్రాఫిక్ ఉన్న సుత ఎవ్వరికి తలగకుండా ఎట్లా పోవాలి, గిర్రలకు గట్టిగా తీగలు పెట్టి ఎంత స్పీడ్ పోవాలి, ఏం కథ అనేటిది పురాగా షిప్పులకు ఎక్కిచ్చి కారుకు పిడి చేసిర్రాట. అట్లా ఇక మనిషితోని పని లేకుండా బండి దానంతట అదే నడిచేటట్టు చేసిండు. ఇప్పటికైతే బండి బాగానే నడుస్తున్నదట గాని ఇంకా కొన్ని పనులున్నాయట. అవన్నీ దబ్బిన్నే కథం చేసి ఇంకా కొన్ని ఏండ్లల్లా డ్రైవర్ లేని కారును మార్కెట్లకి ఇడుస్తామని చెప్తుర్రు. ఇట్లా డ్రైవర్ లేని కార్లను తయారు చేసే కంపెనీలు దునియాల కొన్నే ఉన్నాయట.
అండ్ల మన దేశంకేంచి గీ అన్న ఓ కంపెనీ తెరుస్తా అంటున్నాడు. ఏమైనా చూడర్రే, టెక్నాలజీ చేయంగా మనిషి చేసే పనులు రోజుకింత ఎంత సుతారం అవుతున్నాయో కదా.